అతనికి వచ్చిన మానసిక స్థితి, శారీరక స్థితి, గొప్ప అనుభూతి మొత్తం చెప్పాడు. ఆ ఏం చెప్పాడు అంటే ఆ సమయంలో నాకేం జరిగిందో అవే జరిగినట్టుగా అతను చెప్పాడు. నేను నోటితో చెప్పలేదు, అతను చెప్పేశాడు. అప్పుడు అర్థమైపోయింది నాకు, గురువుకు వచ్చే స్థితుల్ని, ఆ గొప్ప ధ్యాన స్థితుల్ని శిష్యులకు కూడా సరఫరా చేయొచ్చు అని అప్పుడు అర్థమైంది నాకు.
లేదా మహావతార్ బాబాజీ యొక్క పూర్తి నిదర్శనం.
అప్పటి నుంచి నేను ప్రత్యక్షంగా హీలింగ్ చేయడం మొదలుపెట్టాను. అవసరమైన వాళ్ళకి అందరికీ అలానే పని చేయడం మొదలైంది.
ఆధ్యాత్మిక బాగా
కొరతగా కరోనా టైం నుంచి డిస్టెన్స్ హీలింగ్ చేయడం మొదలుపెట్టాను.
మహావతార్
ఆ డిస్టెన్స్ హీలింగ్ కూడా అలానే పనిచేస్తున్నట్టుగా చాలామంది చెప్పారు.
అనుకునేవారు
ఇప్పుడు జరుగుతున్న యూట్యూబ్లో జరుగుతున్నప్పుడు కూడా నిన్న ప్రత్యక్షంగా వాళ్ళు జరిగింది, జనంలో ఫస్ట్ టైం గొప్ప అనుభూతి ఆ హీలింగ్ వల్ల జరిగిందని చెప్పారు.
సర్వదేవ
ఆ వీడియో కూడా మీరు వినుంటారు కొందరు.
అన్నారు, నేను
తను అన్నారు, మొదట్లో ఏమన్నారు, ఈ డిస్టెన్స్ హీలింగ్ ఎదురుగా చేస్తుంటే చాలా ధైర్యము, ప్రశాంతత, శరీరం అంతా తేలిక అయిపోయాక ఏకాగ్రతగా నొప్పులు తగ్గి.
రోజు.